మెయిన్గా ఇక్కడ చెయ్యాల్సింది మౌనవ్రతం అనేది చెయ్యాలి. మౌనవ్రతం ఎవరు చెయ్యాలి? కడియాన్ని ధారణ చేసుకునే వాళ్ళు చెయ్యాలా, పూజ చేసే వాళ్ళు చెయ్యాలా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా తెలుసుకోబోతున్నాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? సో ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసుకోండి. ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ డే. అదే మీకు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. శుక్రవారంతో కలిసి వస్తున్న అమావాస్య నైన్త్ ఫిబ్రవరి నైన్త్న కొన్ని అద్భుతమైన శక్తులు అమావాస్యల్లో కానీ పౌర్ణమిలో కానీ భూమికి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో అలాంటి డేస్లో మనం పిల్లల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అలాగే శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ మౌని అమావాస్య, దీన్నే Chollangi Amavasya అని కూడా అంటారు. దీంట్లో మనం మెయిన్గా పాటించవలసినవి ఐదు. ఒకటి ముహూర్తం, రెండు దీపం, మూడు స్నానం, నాలుగు కడియం, ఐదు మౌనవ్రతం. సో ఈ ముహూర్తం అనేది మనకి ఛానల్లో కామన్. ఏదైనా ఏ ముహూర్తంలో ఏ గడియల్లో పూజ చేసుకోవాలి, ఏ గడియల్లో కడియాన్ని ధారణ చెయ్యాలి, ఎవరు ధారణ చెయ్యాలి, మెయిన్గా అన్నింటికంటే కూడా ఇప్పుడు మనం చేసుకోబోయే ఒక చిన్న దీపమా అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. ఇక్కడ మనకి not only దీపం ఒక్కటే ఇక్కడ ప్రత్యేకం కాదండి. మనం చేయబోయే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా, అలాగే ఇంట్లో మగపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి, ఆడపిల్లలకి, ముఖ్యంగా బిడ్లు బయట వెళ్ళి పనులు చేస్తూ ఉంటారు, అలాగే బయట కాలేజెస్కి వెళ్ళి వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన శక్తి తల్లి ఇవ్వబోయేది మౌని మౌని అమావాస్య. దీన్నే Chollangi Amavasya అంటారు. ఇంకా కడియం విషయానికి వచ్చినట్లయితే కడియం గురించి మ్యాటర్ ఏంటి, కడియాన్ని ఏం చెయ్యాలి, ఎవరెవరు ధారణ చెయ్యాలి. మెయిన్గా ఇక్కడ చెయ్యాల్సింది మౌనవ్రతం అనేది చెయ్యాలి. మౌనవ్రతం ఎవరు చెయ్యాలి? కడియాన్ని ధారణ చేసుకునే వాళ్ళు చెయ్యాలా, పూజ చేసే వాళ్ళు చెయ్యాలా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా తెలుసుకోబోతున్నాము. సో మనకు మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో టైమింగ్ మనకి నైన్త్ తారీఖున, సో నైన్త్ శుక్రవారంతో కలిసి ఫిబ్రవరి మాసంలో నైన్త్న ఎనిమిది గంటల రెండు నిమిషాలు మార్నింగ్ ఏఎం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుంచి నెక్స్ట్ డే అంటే పదవ తారీఖు అర్లీ మార్నింగ్ నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి అమావాస్య గడియలు అనేది అయిపోతుంది. తర్వాత మనకి శనివారం రోజున మార్నింగ్ సూర్యోదయమే పాడ్యమి గడియలతో స్టార్ట్ అవుతుంది. సో మనకి శుక్రవారం మార్నింగ్ ఎనిమిది గంటల రెండు నిమిషాల నుంచి స్టార్ట్ అయ్యి డే మొత్తం కంప్లీట్గా ఉంటుంది. ఇంకా మనకి దీన్నే తమిళియన్స్ మనము Chollangi Amavasya, మౌని అమావాస్య అంటాము. అలా తమిళియన్స్ అందరూ కూడా తై అమావాస్య అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్గా పితృదేవతలకి అంతా కూడా పితృదేవతల శాపాలున్నా పితృదేవతల దోషాలున్నా కూడా వాళ్ళందరూ కూడా తప్పకుండా తర్పణాలు వదలండి. అవన్నీ కూడా మార్నింగ్ ఎనిమిది గంటల రెండు నిమిషాల పైన, అంటే ఒక ఎనిమిది గంటల పది నిమిషాలకి స్టార్ట్ చేసి మార్నింగ్ టైంలో అంతా కూడా మీరు పితృదేవతలకి ఏమైనా నైవేద్యాలు చేసి పెట్టే ఆనవాయితీ ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ పితృదేవతలకి అమావాస్యకు పూజ చేసుకోవాలి. మార్నింగ్ పూజలన్నీ కూడా మీరు పితృదేవతలకి చేసుకోండి. సాయంత్రం మనకి చక్కగా అమావాస్య గడియలు నైట్ కంప్లీట్ అంతా కూడా ఉంది కాబట్టి సాయంత్రం వేళలో మీరు ఇక్కడ చెప్పబోయే పరిహారాన్ని చక్కగా చేసుకోవడానికి ట్రై చేయండి. మౌనవ్రతం ఉండే వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండాలి అనే విషయానికి వచ్చినట్లయితే ఆ రోజు కంప్లీట్గా మనకి ఇక్కడ ఎనిమిది గంటల రెండు నిమిషాలకి అమావాస్య స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పటి నుంచి కూడా రాత్రి మీరు పరిహారం కంప్లీట్ అయ్యే వరకు కూడా మౌనవ్రతం అనేది ఉన్నట్లయితే మనం చేసుకోబోయే పరిహారానికి ఒక అద్భుతమైన శక్తిని ఇంకాస్త ఇచ్చిన వాళ్ళమైతాం. ఎందుకంటే అది మన పిల్లల కోసం చేసేది కాబట్టి మనం చేసే ప్రయత్నం కూడా అంతే గట్టిగా ఉండాలి కదా. ఇక్కడ శుక్రవారంతో కలిసి వస్తుంది. బాయ్స్ అండ్ గర్ల్స్ అండ్ పెద్దవాళ్ళందరూ కూడా చేయబోయే స్నానం కూడా ఒక అపురూపమైనదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అమావాస్య పౌర్ణమిలో ఒక అద్భుతమైన శక్తులు భూమికి యాక్టివేట్ అవుతూ ఉంటాయి కదా, అది మొదటగా వాటి పవర్ అనేది వాటర్ పైనే పడుతుంది. ఈ టైంలో మనము నది చాలామంది ఋషులు, యోగులు, సిద్ధులు అందరూ కూడా కుంభమేళాలో కానీ అలాగే ప్రయాగాలో చాలా సన్యాసి వ్రతం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా స్నానాలు చేస్తూ ఉంటారు రివర్స్లో. ప్రత్యేకంగా కుంభమేళాలో కూడా చాలా పెద్ద సంఖ్యలో స్నానాల్లో ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ స్నానానికే ఒక పవిత్రత, ఒక పవర్ అనేది ఉంది కాబట్టి. బియ్యం పిండిలోకి కొద్దిగా బెల్లం వేసుకుని దీన్ని పౌడర్ లాగా చేసి మనం నార్మల్గా చెలిమిడి చేస్తూ ఉంటాం కదా, అలా దీపాన్ని పిండి ప్రమదని తయారు చేసుకోండి. ఓకే, ఈ దీపానికంటే ముందు కడియాల గురించి చెప్తాను. సో మీలో ఇంకా ఎవరైనా మీ పిల్లలకి కడియాలు చేయించలేదు అంటే, మనకి స్త్రీలకు గాజులు వేసుకోవడం ప్రాచీన కాలం నుంచి ఒక సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉంటుంది, వస్తూ ఉంది.
కాకపోతే మనకి సైంటిఫిక్గా కూడా చాలా రీజన్స్ అనేది ఉన్నాయి. యాక్యుప్రెషర్ దగ్గర మనకి ఈ నాడీ వ్యవస్థ దగ్గరే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడంతా కూడా ఇలా నాడీ దగ్గరే పట్టుకొని చూస్తూ ఉంటారు కదా. సో వీటికి సంబంధించిన యాక్యుప్రెషర్ పాయింట్స్ దగ్గర ఈ గాజులు కానీ బాయ్స్కి వేసే కడియాలు కానీ ఒక ప్రెషర్ ఒక ర్యాపిడ్కి లోనవుతూ ఉంటుంది. దానివల్ల ఏమది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుంది. అలాగే సైంటిఫిక్గా ఆరోగ్యానికి చాలా మంచిది అని పాతకాలంలో రాజుల కాలంలో కూడా బంగారు కడియాలు, వెండి కడియాలు ఇలాంటివన్నీ కూడా ఉపయోగించేవాళ్ళు. సైంటిఫిక్గా రీజన్ వచ్చి అది. అలాగే మనము ఈ మౌని అమావాస్య రోజున కడియాలు వేసుకుంటే కలిగే అద్భుత ప్రయోజనాలు ఏంటి అనేది పిల్లలకి దీర్ఘకాలికంగా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, దృష్టి దోషాలున్నా, వాళ్ళు బయటకు వెళ్ళి జాబులు చేస్తూ ఉన్నా, చూడ్డానికి బాగున్నా కూడా పిల్లలకు కూడా దృష్టి దోషాలు తగులుతూ ఉంటుంది కదా. ఇది ఒక రక్షా కవచంగా పనిచేయాలంటే ఈ మౌని అమావాస్య రోజున మా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పూజ కంప్లీట్ అయ్యే వరకు తల్లి మౌనవ్రతం చెయ్యాలి. తల్లి చేతుల మీదుగా చేయాల్సిన పూజా విధానము. ఈ కడియాలు ఇంతవరకు మీ పిల్లలకు మీరు చేయించలేదు అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కూడా అందరూ వేసుకోవచ్చు. వెండి కానీ, బంగారు కానీ, లేదంటే పంచలోహాలు కానీ ఈ మూడు రకాల్లో ఏదైనా కూడా కడియాలు చేయించి ఆల్రెడీ చేయించేసినవి ఇప్పుడు ఇదైతే నేను మా ఇంట్లో మా పిల్లలకి ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. సో ఇలా ఆల్రెడీ చేసిన వాటిని ఈ మౌని అమావాస్య రోజున ఈ దీపాన్ని వెలిగించి అక్కడ లలితాదేవి ఫోటో ముందు ఉంచి నేను పూజ చేసుకుంటాను. మీ ఇష్టం, మీరు కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో అయినా ఏదైనా శక్తి దేవతలకు సంబంధించిన అమ్మవారి దగ్గర కూడా ఉంచి అమావాస్య పూజలు అనేది చేస్తూ ఉంటాం కదా, అక్కడ దీపాన్ని వెలిగించి పూజ చేసుకోండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అమ్మాయిలకు కూడా, అంటే ఈ జనరేషన్కి తగినట్లు డిజైన్స్ ఎన్నో రకాలుగా ఉంటాయి కదా. బయట తిరిగే పిల్లలకి గోల్డ్ కంటే వెండే బెటర్, లేదంటే పంచలోహాలు కానీ ఏదైనా కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ ఉన్నవైతే వాటినే ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఒక బౌల్లోకి కొద్దిగా పాలు, పసుపు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరము అన్నీ కూడా మిక్స్ చేసి దాంట్లో వీటిని కాసేపు ఉంచి డిప్ చేసి బాగా క్లీన్ చేసి తర్వాత పూజలో ఉంచండి. ఆల్రెడీ వేసుకో ఉంటారు, వేసుకున్న నాన్ వెజ్లన్నీ కూడా తినింటారు కదా, పూజకు పెట్టే ముందు అలా చేసుకోండి. వీడియో అనేది చాలా ముందుగా షేర్ చేస్తున్నాను, అందుకే చేస్తున్నాను. సో లేదంటే ఇంకా దగ్గరగా చేసిండేదాన్ని. ఇలా ఎవరైనా ఫస్ట్ టైం కడియాలు చేసుకునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందని ముందుగా చేస్తున్నాను. అమ్మాయిలైనా వేసుకోవచ్చు, అబ్బాయిలైనా వేసుకోవచ్చు. ఇలా దీపాన్ని వెలిగించుకోండి. సో బియ్యం పిండి మీకు అందుబాటులో లేదు అన్నట్లయితే గోధుమ పిండితో కూడా చేయవచ్చు. మనకి ఇక్కడ బెల్లం అనేది ప్రధానంగా కలపాలి దాంట్లో. ఇంట్లో అమ్మవారి పటం ముందు కానీ, లేదంటే మీ కులదైవం పటం ముందు కానీ దీపాన్ని దైవం వైపు చూస్తున్నట్టు ఉంచండి. తర్వాత కడియాలన్నీ కూడా రెడీ చేసుకో ఉంటారు కదా, వీటికి కూడా పసుపు కుంకుమ ఉంచి ఇక్కడ దేవుడు పటం ముందు ఉంచండి. ఈ కడియాలని ఉంచి తర్వాత మీరు లలితా సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రపారాయణ అనేది భక్తి శ్రద్ధలతో ఆ రోజంతా మౌనవ్రతం ఉండాలి. కేవలం ఈ స్తోత్రాలు చదవడానికి మాత్రమే మీ గొంతులో సౌండ్స్ అనేది వస్తుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్గా అప్పుడే మీరు చేయబోయే పూజకి మరింత పవర్స్ అనేది వస్తుంది. అంతటి శక్తివంతమైనది ఈ మాసంలో వస్తున్న తొమ్మిదవ తారీఖు Chollangi Amavasya. మీరు స్తోత్ర పారాయణ చేస్తూ ఇక్కడ అక్షతలు వేయాలి. ఈ దీపంలోనే అమ్మవారిగా భావించి ఇక్కడే మనకి ఆ దీపానికి ఈ కడియాలకి రెండింటికి కూడా అక్షతలు పడేలాగా పూజ చేసుకుని అద్భుతంగా అమావాస్య గడియల్లో సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో చేసుకోవడానికి ట్రై చేయండి. అద్భుతమైన ముహూర్తం. ఆది శంకరాచార్యులు, రమణ మహర్షులు లాంటి గొప్ప గొప్ప విద్వాంసులందరూ కూడా ఈ వ్రతాన్ని మౌన వ్రతం ఆ రోజంతా కూడా వాళ్ళు సైలెంట్గా ఎలాంటి మాటలు మాట్లాడకుండా ఒంటిపూట భోజనం చేస్తూ మౌన వ్రతాన్ని ఆచరించే వాళ్ళు అనేది కూడా మనకి కొన్ని పుస్తకాల్లో తెలుపబడింది. అంతటి శక్తి వాళ్ళంత విద్వాంసులు కావడానికి కూడా ఇలాంటి మహా ఇలాంటి అద్భుతమైన వ్రతాలు కూడా ఒక కారణం అనే చెప్పుకోవచ్చు. సో మనకి మన పిల్లలకి అలాంటి అద్భుత శక్తులు అనేది ప్రాప్తించాలి అంటే మనం చేయాల్సిన పూజా విధానము. తర్వాత ఈ దీపం కొండెక్కేసిన తర్వాత ఆ రోజంతా అలాగే ఉంటుంది. నెక్స్ట్ డే దీన్ని తీసుకువెళ్ళి మీకు దగ్గరలో వాటర్ సౌకర్యం నదుల్లో, ఎందుకంటే ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా నది తీరంలో చేసినట్లయితే ఇంకా చాలా చాలా మంచిది. మనం అంత దూరం వెళ్ళలేము, అక్కడ చెయ్యలేము కాబట్టి అక్కడ చేసినట్టే భావనతో మనం ఇక్కడ ఇంటి దగ్గర చేసుకుంటాం కాబట్టి మీకు నదులు సౌకర్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా నదీ జలాల్లో వేసినట్లయితే జలంలో ఉండే జీవులు తింటాయి వీటిని. సో అలా మనకి మంచి అవుతుంది. అలాగే మీరు ఆ రోజు చేతనైనంత ఏదైనా దానం అనేది చేసినట్లయితే చాలా మంచిది వ్రతాన్ని ఆచరించిన వాళ్ళందరూ కూడా. అలాగే దీపాన్ని నెక్స్ట్ డే వాటర్లో కానీ లేదంటే గోమాతలకు కానీ తినిపించండి, వేయాలి. ఇక్కడ మనము రోజ్ పెటల్స్ కూడా ఇక్కడ మనం ఒక మంగళకరమైన స్నానాన్ని ఆచరిస్తున్నామనే భావనతో ఏకంగా కుంభమేళాలోనే ర రివర్లో నదీ జలాలతో అద్భుతమైన శక్తిని పుంజుకున్న అమావాస్యలో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ రోజున ఇలాంటి మంగళకరమైన ద్రవ్యాలతో స్నానాన్ని ఆచరించాలి. ఇక్కడ మనం నార్మల్ వాటర్లో రోజ్ పెటల్స్ వేసాము.
రోజ్ వాటర్ వేసాము, అలాగే నదీ జలాలు వేసాము, పసుపు కొద్దిగా వేసాం. ఇక్కడ కుంకుమ ఉంచాను కదా, ఇది స్నానం చేయబోయే ముందు ఫేస్ వాష్ అన్ని చేసుకో ఉంటారు కదా, పిల్లలకి నుదుటిన ధారణ చేసి తర్వాత ఇలాంటి వాటర్లో వాళ్ళకి స్నానం చేసినట్లయితే సో అద్భుతమైన శక్తి పుంజాలు మీ పిల్లలకు కూడా ప్రాప్తిస్తుంది. అలాగే ఇది ఆడవాళ్ళకు కూడా చాలా చాలా శుభకరం, ఎందుకంటే శుక్రవారంతో కలిసి వస్తుంది కదా. ఆ రోజున అమావాస్య గడియల్లో తలాంటి స్నానం చేసుకోకూడదు, అంటే ఆయిల్ పెట్టి స్నానం చేసుకోకూడదు. ముందు రోజే అలా ఆయిల్ పెట్టేలాగా ఉంటే ముందు రోజే అలాంటి స్నానం చేసుకొని ఆ రోజు కేవలం మంగళప్రదంగా స్నానాన్ని ఆచరించండి. సో ఇదండి ఈరోజు వీడియో.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.